వైఎస్ఆర్సీపీ సామాన్యుడికి వజ్రాయుధం వంటిదని మాజీ deputy CM, Eluru MLA, YSR Congress party జిల్లా అధ్యక్షులు ఆళ్లనాని, దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి పేర్కొన్నారు. శనివారం దెందులూరు సిద్ధం సభలో ప్రజలనుద్దేశించి వారు ప్రతిపక్ష టీడీపీ, జనసేన పార్టీలపై విరుచుకుపడ్డారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కడు పేదవారిని పార్టీ సమన్వయకర్తలుగా నియమించిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందని అన్నారు. ప్రజా సంక్షేమం కోసం పట్టించుకోని చంద్రబాబు ఎన్నికలను పురస్కరించుకుని కుటిల రాజకీయాలతో ఒకవైపు పవన్, మరొకవైపు షర్మిలతో పాటు ఎల్లో మీడియాని అడ్డుపెట్టుకుని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారని, ఎవరెన్ని చేసినా నిజానికి అబద్ధానికి జరిగే ఈ యుద్ధంలో సీఎం జగన్కు అండగా నిలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్లీ అధికారంలోకి తెచ్చేందుకు పార్టీ శ్రేణులంతా కష్టించి పనిచేయాలని వారు సూచించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారని, రానున్న ఎన్నికల్లో వాటిని ప్రచార అస్త్రాలుగా మార్చి అఖండ విజయం సాధిస్తామని ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు, కొట్టు సత్యనారాయణ, ఎంపీలు మిథున్ రెడ్డి, కోటగిరి శ్రీధర్తో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, మేయర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యువత యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకి మార్గాలే, ఏమిచ్చిన నీ రుణము తీర్చేది లేదే.
రైట్ సైడ్ అంతా ఖాళీ ఉంది, ఓపెన్ చేయండి.
చెల్లుబోయిన వేణుగోపాల్.
ఈనాడు అనేటి ఒక కల్తీ హామీలు ఇచ్చాడు.
ధన్యవాదాలండి. తర్వాత మంత్రివర్యులు.
13 నుంచి వాడ వాడ తిరిగి మహిళల చేత ఓట్లు వేయించుకున్న ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలైన తర్వాత డ్వాక్రా రుణం మాఫీ చేయని విషయాన్ని 79 లక్షల డ్వాక్రా మహిళలు ఈవేళ 35 సంవత్సరాలు నిండిన మహిళకి ఒక పథకం అంటూ ఏది.
జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది, కోట్లాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా జగనన్నతో పాటు ఆ పోరాటంలో భాగస్వాములు కావటానికి మేము సిద్ధం. జగనన్నతో పాటు ఎన్ని త్యాగాలకైనా మేము వెనుకాడం ఆ పోరాటంలో, ప్రజా పోరాటంలోని జగనన్నకు అండగా నిలబడటానికి ఈరోజు ఏలూరు జిల్లాలో దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ సిద్ధం మహాసభకు ఉమ్మడి ఉభయ గోదావరి కృష్ణా జిల్లాల నుంచి వచ్చినటువంటి లక్షలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, 3650 కిలోమీటర్ల సుదీర్ఘమైనటువంటి పాదయాత్రలో మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆ సుదీర్ఘ పాదయాత్రలో ఆనాడు చంద్రబాబు నాయుడు చేతిలో దారుణంగా, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు చేతిలో దారుణంగా మోసగింపబడుతూ, దౌర్జన్యాలకు గురవుతూ, అన్యాయాలకు గురవుతూ ఉన్నటువంటి పేద ప్రజానీకం అందరూ కూడా ఆనాడు పాదయాత్ర చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వద్దకు వచ్చి కన్నీళ్లతో వారి కష్టాలను చెప్పుకుంటూ ఉంటే వారి కష్టాలను వింటూ మడుగులెత్తుతూ ఈ రాష్ట్రంలో కుల రాజకీయాలకు తెర తీసి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలన్న ఏకైక లక్ష్యంతో పని చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మరొక వైపు, మరొక పక్క 5 సంవత్సరాలుగా రాత్రనక పగలనక రేయింబవళ్ళు కూడా నిద్రాహారాలు మాని ఈ రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా సమాంతరంగా ముందుకు నడిపిస్తూ ప్రజలకు సంబంధించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తూ రాష్ట్ర ప్రజల గుండెల్లో శాశ్వతంగా స్థానం సంపాదించుకున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. వారికి వీడికి పోలిక, వారి స్థాయి ఎక్కడ, చంద్రబాబు నాయుడు స్థాయి, పవన్ కళ్యాణ్ స్థాయి ఎక్కడ? రాష్ట్రం కోసం ఎన్నో త్యాగాలకు వెనుకాడకుండా అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఎక్కడ? మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతూ ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మేము సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగనన్న సైనికులుగా ఉన్నటువంటి మేము సైతం జగన్మోహన్ రెడ్డి గారికి 175 అసెంబ్లీ స్థానాలకు 175 అసెంబ్లీ స్థానాలు గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వటానికి మేము సైతం సిద్ధంగా ఉన్నామని తెలియచెప్పడానికి ఈరోజు సిద్ధం మహాసభకు వచ్చినటువంటి లక్షలాదిగా తరలి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై జగన్, జై జగన్.
ఇది జనమా, జనసంద్రమా, లేక జగనన్న ప్రభంజనమా అన్నట్టు ఉంది ఇక్కడ ఈరోజు. గోదావరి కృష్ణాలు నదులు ఉప్పెంగాయా, కనుచూపు మేర ఆకాశం తెల్లగా దిగి వచ్చినదా అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలతో, జగనన్న అభిమానులతో కంపేసి ఉమ్మడి గోదావరి కృష్ణా జిల్లాల నుండి వచ్చిన జగనన్న సైనికులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఉన్నాం. మన జనహృదయ నేత, పేదవారి గుండె చప్పుడు, జనం మెచ్చిన నాయకులు, ప్రజలకి అండగా నిలబడటం తప్పించి మోసం చేయటం తెలియని నాయకులు, ప్రజలకు సేవ చేయటం కోసం తప్పించే నిరంతర శ్రామికులు, విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారత కొత్త భాష్యం చూపించిన కార్య సాధకుడు, ప్రతి ఇంట సంతోషాలు నింపుతున్న సహృదయుడు, ఎటువంటి పక్షపాతం లేని సుపరిపాలనని నాంది పలికిన సుశిక్షితుడు, ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మా జగనన్నకు మనందరి తరపున ఆత్మీయ ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. మా ఇగో పేరు జగన్, మా కమిట్మెంట్ పేరు కూడా జగన్. ఈరోజు ఈ 175 నియోజకవర్గాల్లో పిచ్చి ఏదైనా మ్యాచ్ మాదే, మ్యాచ్ మనదే అని చెప్పి కూడా ఈరోజు అందరికీ తెలియజేస్తూ ఉన్నా. 2024 కూడా మళ్ళీ మాదే. జగనన్న రంగంలోకి దిగాక వారు వన్ సైడే అని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం ఎన్నికల యుద్ధం ముంగిట్లో ఉన్నాం. సిద్ధంగా ఉండాలి, గెలుపు కోసం సంసిద్ధంగా మారాలి. జగనన్న సైనికులమందరము కూడా కోలరెగరేసుకుని ఏ విషయంలో కూడా తగ్గేదే లేని విధంగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. యువకులకు ప్రజా దోహలకి మధ్య యుద్ధం, సంక్షేమం ఇచ్చిన వారికి, స్వార్థంతో దోచుకునే వారికి మధ్య యుద్ధం. ఈ యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? జగనన్న, నీ వెంట నడిచేందుకు మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. మీ దిశానిర్దేశం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంతా ఎదురు చూస్తున్నాం. అన్నా, మీ మాటే మాకు శాసనం. అన్నా, మీ బాటే కర్తవ్యంగా పాటించే జగనన్న సైనికులం మేమందరం కూడా.